అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఈరోజు మస్జిద్ నబవీ యొక్క సందర్శన మర్యాదలు దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇన్షాల్లా. ఎందుకంటే ఎలాంటి ధనికుడికైనా పేదవాడికైనా మక్కా వెళ్ళాలి, మదీనా వెళ్ళాలి ఈ ఆశలుంటాయి. కానీ కొంతమంది డబ్బుండి కూడా హజ్ చేయలేరు, డబ్బుండి కూడా ఉమ్రా చేయలేరు. కానీ కొంతమంది పేదవాళ్ళు హజ్ కోసం, ఉమ్రా కోసం, మక్కా మదీనా వెళ్ళడం కోసం హజ్ మరియు ఉమ్రా యొక్క కార్యక్రమాలు ఏవైతే ధార్మికంగా పూర్తి చేసుకోవాలో వాటి నిమిత్తం డబ్బులు పోగు చేసుకుని అల్హమ్దుల్లా వెళ్తూ ఉంటారు, వెళ్తున్నారు కూడా మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ మస్జిద్ నబవీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మసీద్ ఏదైతే ఉందో, ఆయన స్వహస్తాలతో నిర్మించినటువంటి మసీద్ ఏదైతే ఉందో ఆ మసీదుకి వెళ్ళినప్పుడు, మస్జిద్ మస్జిద్ నబవీకి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి, వాటి యొక్క మర్యాదలు ఒకటి రెండు భాగాల్లో ఇన్షాల్లా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మస్జిద్ నబవీలో ప్రవేశించాక తహియతుల్ మస్జిద్ రెండు రకాతుల నమాజ్ చదవాలి. ఒకవేళ వీలైతే ఈ నమాజ్ని రౌజాతుల్ మిన్ రియాజిల్ జన్నాలోకి వెళ్ళి చదవాలి. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీనిని స్వర్గపు ఉద్యాన వనాలలో ఒకటిగా ఖరారు చేశారు. దీని గురించి అన్నారు, నా గృహం మరియు మెంబర్ అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇల్లు, ఆయన ప్రసంగించే ప్రసంగ వేదిక మెంబర్ ఏదైతే ఉంటుందో, ఈ రెండింటికి మధ్య గల స్థలం ఏదైతే ఉందో ఆ స్థలం యొక్క భాగము దాని గురించి చెబుతూ స్వర్గపు ఉద్యాన వనాలలో ఒక ఉద్యాన వనం అని చెప్పేసి అన్నారు. ఏది ఎలాగైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రసంగ పీఠం ఎక్కి ప్రసంగం చేస్తారో అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇంటికి మధ్యన ఉంటుంది స్థలం అన్నమాట. అది ఏమంటున్నారు, స్వర్గపు ఉద్యాన వనాలలో ఒక ఉద్యాన వనం అని చెప్పేసి అన్నారన్నమాట. అక్కడ మనం నమాజ్ చేయాలన్నా కూడా చాలాసేపు వెయిటింగ్ చేయాలి. అయితే ఈ మధ్య నేను విన్నాను, కొంతమంది ఆ ప్రదేశంలో నమాజ్ చేయడం కోసం ప్రత్యేకించి కొంతమందికి అంటే టూర్లు వెళ్ళే వాళ్ళకి ఒక బస్ ప్రకారంగా, ఒక జమాత్ ప్రకారంగా ఇలా వెళ్ళే వాళ్ళకి అక్కడ దాన్ని బుకింగ్ చేసుకుంటున్నారని కూడా నేను విన్నాను. అల్హమ్దులిల్లా. అయితే తర్వాత అక్కడ నమాజ్ చేయడం చాలా ఉత్తమం. ఇక రెండోది, ఆ తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధి ముందుకొచ్చి దరూదు సలాములు పఠించాలి. నమాజులో పఠించబడే దరూద్ ఇబ్రాహీం పఠించడం ఉత్తమం. ఎలాగైతే మనం అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదీన్ వఅలా ఆలి ముహమ్మదీన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమా వఅలా ఆలి ఇబ్రాహీమా ఇన్నక హమీదు మజీద్, అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదీన్ వఅలా ఆలి ముహమ్మదీన్ కమా బారక్త అలా ఇబ్రాహీమా వఅలా ఆలి ఇబ్రాహీమా ఇన్నక హమీదు మజీద్. దీన్ని అంటారు దరూదే ఇబ్రాహీం. దీని తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులైనటువంటి అబూబకర్ రది అల్లాహు అన్హు మరియు ఉమర్ రది అల్లాహు అన్హులకు సలాం చేయాలి, వారికి సలాం పలకాలి. ఇవన్నీ కూడా విషయాలు ఏంటంటే హజ్కి లేక ఉమ్రాకి తీసుకెళ్లే గైడ్ అన్నీ కూడా అక్కడ వివరిస్తారన్నమాట. ఒకవేళ దువా చేయాలనుకుంటే మస్జిద్ నబవీలో ఎక్కడైనా కానీ ఖిబ్లా వైపు తిరిగి చేయండి. ఇక దీని తర్వాత పురుషులు బఖీవుల్ గర్హద్ అంటే మదీనాలో ఉన్నటువంటి ఒక శ్మశాన వాటిక, మస్జిద్ నబవీకి పక్కనే ఉన్నటువంటి ఒక శ్మశాన వాటిక ఏదైతే ఉందో ఆ శ్మశాన వాటికలో ఖననమై ఉన్న వారి గురించి, అలాగే ఉహద్ యొక్క షహీదుల వద్దకు వెళ్ళి వారికి సలాం పలికి వారి గురించి దువా చేయడం ముస్తహబ్ అంటే అభిలాషణీయం అన్నమాట. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుచర సమాజానికి ఈ దువా నేర్పారు. ఇన్షాల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నేర్పిన దువా ఏముందో, ఈ దువా ఏ ఏ దువా నేర్పించారనే విషయాన్ని వచ్చే భాగంలో ఇన్షాల్లా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానాహు వతఆలా మా అందరికీ కూడా చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ కూడా ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.